తెలంగాణలో పెన్షన్ తీసుకునేటువంటి వారికి అయితే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా చేయూత పెన్షన్ అయితే అకౌంట్లలో జమ అయ్యింది. మరి దానికి సంబంధించిన వివరాలు ఒకసారి మనం తెలుసుకుందాము. అయితే ప్రతి నెలలాగానే తెలంగాణ వ్యాప్తంగా ఆసరా పెన్షన్ కింద ఎవరైతే వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, గీత కార్మికులు, చేనేత, డయాబెటీస్, HIV పేషెంట్లు, ఇలా అనేక రకాల పెన్షన్ తీసుకునేటువంటి వారికైతే ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఈ నెల సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ అయితే నిన్న సాయంత్రం అయితే అకౌంట్లో జమ కావడం జరిగింది. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారు వెంటనే వెళ్ళి మీ యొక్క బ్యాంకు అకౌంట్లో అయితే చెక్ చేసుకున్నట్లయితే మీకు అకౌంట్లో డబ్బులు పడ్డాయో లేదో మీకు తెలుస్తుంది. అయితే దసరా ముందు అయితే మనకు ఈ యొక్క అకౌంట్లలో డబ్బులు పడడం అనేది చాలా మంది అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఎవరికైనా ఒకవేళ పడలేదా, ఏదైనా సమస్య ఉంటేనైతే మీరు చూడండి, మీ బ్యాంక్ అయితే వెళ్ళి చెక్ చేసుకుంటే డబ్బులు పడ్డాయో లేదో మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఏదైతే పెంచుతానన్నటువంటి అమౌంట్ ఉందో ఆసరా చేయూత పెన్షన్ కింద ఇచ్చేటువంటి డబ్బులు 2000 రూపాయలు, 4000, 4000 రూపాయలు, 6000 చేస్తామని చెప్పేసి గతంలో కాంగ్రెస్ హామీ ఇచ్చిన విషయం ఏదైతే ఉందో దాని గురించి అయితే పెన్షన్దారులు అయితే ప్రభుత్వాన్ని ప్రతిసారి అడుగుతూనే ఉన్నారు, ప్రశ్నిస్తూనే ఉన్నారు. మరి ఎప్పుడు పెంచుతారు ఏంది అనేది. కాకపోతే ప్రభుత్వం మాత్రం దీని మీద ఇంకా ఏ విధంగా కూడా స్పందించలేదు ప్రస్తుతానికైతే. ఇప్పటికైతే పాత విధానం ప్రకారమే ఈ యొక్క పెన్షన్లను అయితే అకౌంట్లో జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇది అయితే దసరా పండుగ కానుకగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికి దసరా పండుగ కానుకగా అని చెప్పేసి అనుకోవచ్చును. కాకపోతే ఇంకా కూడా ఏంటంటే అమౌంట్ పెంచి ఉంటే బాగుండేది. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా, పెరిగినటువంటి ధరల దృష్ట్యా అయితే వారికి అమౌంట్ పెంచితే ఎంత కొంత హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి అయితే ఆసరా పెన్షన్ తీసుకునేటువంటి వారైతే ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అయితే ప్రస్తుతానికైతే ఎవరైతే పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్నారో వారైతే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ ద్వారానే వారైతే డబ్బులు తీసుకునేటువంటి వెసులుబాటును రాష్ట్ర ప్రభుత్వం కల్పించడం జరిగింది. గతంలోనైతే తంబు ఉండడం వల్ల తంబు రాకపోతే పెన్షన్ తీసుకోవడంలో సమస్యలు ఉన్నాయని చెప్పేసి గుర్తించినటువంటి ప్రభుత్వము ఫేస్ రికగ్నైజేషన్ యాప్ను తీసుకొచ్చి ఎవరైతే గ్రామాల్లో ఉన్నటువంటి ఆ పోస్ట్ ఆఫీస్ ఉంటుందో అక్కడ వారి యొక్క ఫేస్ను ఐడెంటిఫై చేసుకొని మన ఏదైతే యాప్ ఉంటుందో యాప్లో అప్లోడ్ చేసుకుంటే ప్రతి నెల మనం వెళ్ళి అక్కడ మన ఫేస్ చూపెడితే వాళ్ళు స్కాన్ చేసిన వెంటనే మనకైతే డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి పరిణామంగానే చెప్పుకోవచ్చును రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ నిర్ణయం. ఇంకొకటి, కేవలము పెన్షన్దారులు అడిగేది అమౌంట్ ఏదైతే పెంచుతున్నారో అమౌంట్ పెంచితే బాగుంటుంది అనేది మాత్రమే ఈ యొక్క పెన్షన్దారులు ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. మరి దీనిపైన ఖచ్చితంగా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క పెన్షన్దారుల యొక్క న్యాయమైనటువంటి డిమాండ్ను నెరవేరుస్తుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.